Tollywood senior hero megastar Chiranjeevi గారి కొడుకు mega power star Ram Charan ప్రస్తుతం పాన్ ఇండియా సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. తమిళ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న గేమ్ చేంజర్ సినిమాలో ఆయన నటిస్తున్న విషయం విదితమే. ఇకపోతే రామ్ చరణ్ నటిస్తున్న లేటెస్ట్ మూవీ గేమ్ చేంజర్, దీనికోసం అభిమానులు ఎంతగానో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఈ సినిమా నుంచి తాజాగా రా మచ్చ మచ్చ అనే రెండో లిరికల్ సాంగ్ని మేకర్స్ రిలీజ్ చేశారు. మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గతంలో చెప్పినట్లుగానే ఈ పాట ఆద్యంతం ఆకట్టుకునే విధంగా ఉందని చెప్పుకోవచ్చు. మరోవైపు ఈ పాటకు మంచి లిరిక్స్తో పాటు క్యాచీ ట్యూన్స్ ఉండడంతో ఇది శ్రోతలకు త్వరగా కనెక్ట్ అవుతోంది. మరి ఈ పాటలో రామ్ చరణ్ ట్రెండీ లుక్స్ ప్రేక్షకులను అమితంగా ఆకట్టుకుంటున్న విషయం తెలిసిందే. అంతేకాక ఆయన వేసే హుక్ స్టెప్స్ కూడా ప్రేక్షకులను అప అమితంగా ఆకట్టుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. మొత్తానికి ఈ పాట వైరల్ అవుతోంది. మరోవైపు సెలబ్రిటీలు కూడా ఈ పాటపై స్పందిస్తూ ఉండగా తాజాగా జూనియర్ ఎన్టీఆర్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, నా బావ రామ్ చరణ్ ఈరోజు రా మచ్చ సాంగ్లో అదిరిపోయే స్టెప్పులతో ఎరగదీశారు. గేమ్ చేంజర్ సినిమా కోసం నేను వెయిట్ చేస్తూ ఉన్నా, అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు, thank you అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట జూనియర్ ఎన్టీఆర్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఈ గేమ్ చేంజర్ సినిమాని ఏడాది క్రిస్మస్ కానుకగా రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది.